Nellore నగరంలో జరుగుతున్న యాదవ వనభోజన కార్యక్రమానికి బీసీవై పార్టీ వ్యవస్థాపకుడు, అనేక కార్యక్రమాల్లో యాదవులకు అండగా ఉంటున్న రామచంద్ర యాదవ్ను ఆహ్వానించకపోవడం దారుణం అన్నారు. నెల్లూరు బీవీ నగర్లోని బీసీవై కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొప్ప వ్యక్తులను తప్పకుండా గౌరవించుకోవాలని ఆయన అన్నారు. నెల్లూరు జిల్లాలో నాయకులుగా చలామణి అవుతున్న వ్యక్తులు బోడే రామచంద్ర యాదవ్ను నిర్లక్ష్యం చేశారని నక్కా దినేష్ యాదవ్ అన్నారు. మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ను అవమానించడం పద్ధతి కాదన్నారు. అనంతరం మురళీ యాదవ్, నాగేంద్ర భూపాల్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. రేపు పదహారు పదకొండు ఇరవై ఇరవై ఐదులో నిర్వర్తించే వనభోజన కార్యక్రమానికి అతిథులుగా నిర్వహించేటటువంటి యాదవ భవన్ ట్రస్ట్ నిర్వాహకులకి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ పత్రికా ప్రకటన ద్వారా ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఒక డైనమిక్ లీడర్గా, ఒక పోరాట యోధుడుగా ఉన్నటువంటి యాదవులకి మంచి పేరు సంపాదించేటటువంటి లీడర్ మన బోడే రామచంద్ర యాదవ్ గారు. అటువంటి పోరాట యోధుడు, యాదవులంటే ఏందో కూడా తెలియజేసినటువంటి వ్యక్తి బోడే రామచంద్ర యాదవ్ గారు. అలాంటి వ్యక్తి పేరు యాదవ భవన ట్రస్ట్ సభ్యులు దానిలో చేర్చకపోవటం అనేది దుర్మార్గమైనటువంటిగా మేము యాదవుల తరపు నుంచి, బీసీల తరపు నుంచి కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ మరిచిపోయామనేటటువంటి మాట ఏదైనా వస్తుందేమో, మరిచిపోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఆయన మామూలు సాధారణమైనటువంటి వ్యక్తి కాదు కాబట్టి. కనుక ఎప్పుడైనా కూడా అన్ని విధాలుగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు అన్ని ఆలోచించి గొప్ప వ్యక్తులైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారో ఆ వ్యక్తుల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చేయాల్సిన వలసిందిగా ట్రస్ట్ భవన కార్యకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా చేయదలుచుకున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు గొప్ప వ్యక్తులైతే ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల పేర్లు గుర్తుపెట్టుకొని అవన్నీ కూడా క్షుణ్ణంగా అందరూ నలుగురు పరిశీలించుకొని వాటిలో చేర్చవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నక్కా దినేష్ యాదవ్, నెల్లూరు జిల్లా బీసీవై పార్టీ నాయకులు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకోదగ్గటువంటి ముఖ్యమైన వ్యక్తి మన బోడే రామచంద్ర యాదవ్, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పాలిటి పెన్నిది. ఈరోజు ఎక్కడ సమస్య ఉన్నా సరే ప్రభుత్వం కంటే ముందుగా తనకాడికి ప్రజలు వచ్చి సమస్యలు చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితిలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నాయకులుగా చెప్పుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఒక కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమానికి ఆయన్ని పిలవకుండా కేవలం అతని అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు మాత్రమే అడగడానికి చేతులు వస్తున్నాయి. కానీ ఈరోజు ఆయన పిలిచేదానికి నెల్లూరు జిల్లాలో ఈ యొక్క నాయకులకి నోట్లోంచి మాట రావట్లా.
దీన్ని బీసీవై పార్టీ నెల్లూరు జిల్లా శాఖ గట్టిగా ఖండిస్తూ ఉంది. అయ్యా, ఈరోజు ప్రతి ఒక్కరూ డబ్బుల కోసం తప్పితే మిగతా మిగతా ఓట్లకి మా బోడె రామచంద్ర యాదవ్ గారు మీకు కనిపించరా అని మేము అడుగుతా ఉన్నా.
నా పేరు సోమా గోపాల్, భారత చైతన్య యువజన పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాను. మన రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. ఈరోజు మా జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా డైనమిక్ లీడర్గా వ్యవహరిస్తున్నాడు. ఎక్కడ ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందు ఉండి నిలబడి ఆ కార్యక్రమం చేస్తున్నాడు. ఇటీవల ముత్తు తుఫాను వస్తే కూడా విశాఖపట్నం ఆ తీరాల్లో కూడా ప్రభుత్వం కంటే ముందుగా ఆయన సహాయం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ ఒక కమ్యూనిటీలకు కూడా కొన్ని దిగుళ్ళ ఆయన విరాళాలు అన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు. ఆయన చేతికి ఎముక అనేది అవపడలేదు. ఈరోజు జనాలు రామచంద్రయ్యకి పోయి చెప్పుకుంటే సమస్య తీరుతుంది అనే ఒక స్థాయికి ఈ రెండు రాష్ట్ర ప్రజలు ముందున్నారు. కనుక అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్క కార్యక్రమానికి ఆయన్ని ఆహ్వానించాల్సిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా రేపు పదహారవ తారీఖు నెల్లూరులో వనభోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆ కార్యక్రమానికి కూడా ఆయన వస్తానని అన్నాడు. ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏమనగా ప్రతి ఒక్కరు కూడా రామచంద్రయ్యని గౌరవించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఆ పార్టీ అభిమానిగా, కార్యకర్తగా, లీడర్గా ధన్యవాదములు.
నమస్కారం అండి. ఇప్పుడు బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారిని యా వనభోజన కార్యక్రమానికి ఆహ్వానము మరియు ఆయన పేరు వేయనందున మేము బీసీవై పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఫస్ట్. రెండోది, ఆయన దగ్గర అమౌంట్స్ విషయం అడిగేదానికి మాత్రం ముందుకు పోయి ఆయన పేరు వేయడానికి ఎందుకు వెనక్కిపోతున్నారు? ఆయన ఏమన్నా యాదవ భవనానికి ఏమన్నా డబ్బులు, యాదవ భవనానికి ఏమన్నా మీరు అడిగిన దానికి ఆయన ఏమన్నా ఇవ్వలేదా? ఇవ్వలేదని కూడా కొంతమంది అన్నారు. ఇవ్వకపోతే ఆయన డబ్బులు వెనక్కి ఇచ్చేయండి, ఎందుకు ఈ బాధలు? ఆయన గారు తీసుకోవాల్సిన అవసరం ఏంది? పేరు వేయలేకపోవడం కారణం అది మీరు తెలుసుకోవాల్సింది. రెండోది ఏంటంటే, కార్తీక వనభోజనాలు అని అంటే అది ఓన్లీ ఒక కమ్యూనిటీ పరంగా పెట్టాలే కానీ రాజకీయాలకి అతీతంగా పెట్టాలి. అది పెట్టకుండా మీరంతా ఏదో రాజకీయ పార్టీకి తొత్తులుగా మారి మీరు చేస్తున్నారనేది అందరికీ తెలిసిన విధం. ప్రతి వనభోజనం అంటే ప్రతి యాదవుల వారికే సమన్వయంతో చేసేదాన్నే కార్తీక వనభోజనాలు అంటారు. కానీ మీరు అన్ని అన్ని పార్టీలని దూరంగా చేసుకోవడం, రామచంద్రయ్యని పక్కన పెట్టడం, ఇంకా అదర్ పార్టీలను కూడా చాలామందిని మీరు పిలవలేదని మాకు తెలియజేసినారు. ఇవన్నీ కూడా ఫర్దర్గా నెక్స్ట్ పెట్టే వనభోజనాల్లో మీరు క్లారిటీగా ఉంటే ముందుకు రండి, లేకపోతే గమ్మున ఉండండి నేను తెలియజేస్తున్నాం. నమస్కారం.
బీసీవై పార్టీ బోడే రామచంద్ర యాదవ్ గారి గతంలో జరిగి మొన్న జరిగిన ఈ యాదవ భవనం సంబంధించి పేరు వేయడం కానీ, లేదంటే ఆయన ఆహ్వానం పిలవడం కానీ ఇట్లాంటివి ఇంకోసారి జరగకుండా చూసుకోవాలని పెద్దల్ని కోరుకుంటున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.